That was a good one. అందరికీ నమస్కారం. నా సన్నిహితుడు, ఫ్రెండ్ puri jagannadh ఈ ఫంక్షన్ రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ అనూప్, you rock. నాకు చాలా ఇష్టం అనూప్ మీ మ్యూజిక్ అంటే. అండ్ నాకు ఎక్కడో బ్యాంకాక్లో పూరితో ఈవినింగ్ మాట్లాడుతూ ఏదో ఒక చిన్న రెస్టారెంట్లో తింటుంటే ఆ పక్కన ఒక చిన్న ల్యాప్టాప్ తీసుకొచ్చి ఆయన దగ్గర ఏదో కొత్తగా మ్యూజిక్ అని చెప్తుంటే నాకు ఇంట్రడ్యూస్ చేశాడు మిమ్మల్ని. అండ్ పూరి ఒక్కడిని చూశాడంటే, పూరి ఎప్పుడు కొత్త వాళ్ళతో ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటాడంటే there is something happening అని తెలుసు. ఆ తర్వాత మనం లాంటి సినిమా చూస్తున్నప్పుడు మీతో నాకు మాట్లాడిన గుర్తు. ఓకే, సాంగ్స్ మాత్రం కాకుండా ఒక రీ రికార్డింగ్లు కూడా నాకు మళ్ళీ రాజా గారిని గుర్తెస్తూ, అండ్ ఒక సినిమాని చూస్తుంటే మనకి తెలియకుండా మన ఏళ్ళు కూడా ఏదో ట్యాప్ చేస్తూ ఉంటుంది. ఎక్కడో ఒక చోటు మనం లాంటి సినిమా ఈయన రీ రికార్డింగ్ చేస్తుంటే ఒక కథని చేయి పట్టుకొని ఇలా చూడాలని ఒక మ్యూజిక్ చేసింది మీరు. And I'm so happy that you grown such bounds. And ఇప్పుడు మీరు చేసిన హోల్ ఆర్కెస్ట్రైజేషన్ నిజంగా అద్భుతం. అండ్ ఇలాంటి కొత్త కొత్త రకాలు, మీలాంటి కొత్త talents keep enriching us. And as a hero of the day, lovely, thank you. Kalyan, ఆకలి తెలుస్తోంది నాకు తెలుసు. పూరి చేతుల్లో పడితే పూరీకంటూ ఒక విజన్ ఉంటుంది. నేను రాగానే కళ్యాణ్ చెప్పాను, Kalyan you're looking so beautiful, so wonderful. ఎందుకంటే నాలాంటి నటులకు అర్థమవుద్ది, ప్రతి ఒక్క నటుడు ప్రతి క్షణం ప్రతి సినిమా ఇక్కడ ఎక్కడో నాకు ఒక గుర్తింపు కావాలి, ఇక్కడి నుంచి నేను ఎక్కడికో వెళ్ళాలి. ఎందుకంటే అలాంటి ఒక కుటుంబం నుంచి వచ్చినాడు ఆడు కుర్రోడు. అయినా ఆ ఆకలిని పెట్టుకుంటూ ప్రతి సినిమా నేను కొడతాను, నేను డెఫినెట్గా ఉంటాను, నేను నేనుగా ఉంటానంటూ ఒక ప్రత్యేకత కనిపిస్తోంది. అండ్ ఒక పెద్ద హిట్ ఇస్తాడు, మళ్ళీ ఏదో ఒక సబ్జెక్ట్ వర్క్ అవ్వదు, అయినా ఆకలి పోకుండా ఆయన ఇవాళ చూస్తుంటే ఇలా చిక్కిపోయాడు. అంటే పూరి ఒక గెటప్ ఇవ్వడమో ఇలాంటి ఒక నటుడిని బయట తీసుకురావడం వేరు, బట్ ఈయన తపన కనిపిస్తుంది ఈ సినిమాలో. అండ్ ఎక్కడో ఒక చోటు అందరికీ తెలుసు కళ్యాణ్ ఎంత కష్టపడుతున్నాడు, how he is fighting against odds. మామూలు కాదు, he is fighting with his own brother and who is an actor, who is the star. నాకెందుకు ఎన్టీఆర్ ఇష్టం అంటే తారకు, he is not just a star, he is a genuine actor. నాలాంటి వాడు గర్వించే యాక్టర్ ఆడు. I first respect him for an actor. అలాంటి వాళ్ళతో కూడా ఆయన ఆయన అండగా నించున్నాడు. అండ్ నాకు పూరి ఆకలి తెలుసు, పూరి విజన్ తెలుసు. And I think definitely Kalyan, this film also will propel you.
అండ్ ఇంకెక్కడో ఒక చోట ప్రేక్షకుల మధ్యలో కూడా ఎంతో కొందరు మాట్లాడుతున్నా కూడా, లేదు కళ్యాణ్ ఇంత కష్టపడుతున్నాడు, ఆయన కొంచెం బాగున్నా కూడా ఈసారి మళ్ళీ ఆయన పట్టుకుంటాం, ఇంకో హిట్ ఇస్తాం అనే భావన మనసులో ఉంది. That is only because I can see ఆ తపన from the day of the first look till today, and he is looking so different. అంటే కళ్ళ ముందు కనిపిస్తే ఈయన అంటుంది. So you have really worked hard and I wish you all the best, Kalyan. And Jaggu, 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 he is a streak. ఆయన మొదటి సినిమా నుంచి చూస్తున్నాను నేను. ప్రాయశ ఇవాళ తెలుగు సినిమాలో రకరకాల దర్శకులు ఉన్నారు, బట్ ఎక్కడో ఒక చోటు పూరి లాంటి వాడు ఎక్కడో మన పల్లెటూరులో పుట్టి తెలుగుతనంతోనే ఉంటూ, ఆయన ఇప్పుడు డక్ అంటే బూత్ అన్నాడు. బూతు కూడా ఎవరైనా నోట్లో అందంగా ఉంటే అది పూరి దగ్గరే. ఎందుకంటే బూతు బూతుగా కాకుండా అది ఒక భాష, అది ఒక ఎక్స్ప్రెషన్, అందులో కూడా కొన్ని భావనాల్ని స్ఫురించొచ్చు అని అంత అందంగా నవ్వుతూ మాట్లాడతాడు ఆయన. And that is a speciality. ఇంతకన్నా ఎస్పెషలీ ఆఫ్టర్ పోకిరి నేను ఆయన్ని చూస్తుంటే ఒక విజువలైజేషన్లో ప్లస్ ఈరోజు whether it is in France, whether it is in America, whether it is internationally, what is the style, what is the genre, what is classy, ఇవన్నిటిని తీసుకొచ్చి ప్రాబబులీ తెలుగు సినిమా మాస్కి ఒక క్లాసీ టచ్ ఉన్న ఒకే ఒక దర్శకుడు puri jagannadh. అండ్ ఎక్కడో ఒక చోటు గర్వంగా ఉంటుంది, ఎప్పుడు చూస్తావు ఇవన్నీ, ఎలా చూస్తావని, ఆ ఎడిటింగ్ ప్యాటర్న్స్ ఏంటి, ఆ కలర్స్ ఏంటి, ఆ కాస్ట్యూమ్స్ ఏంటి, ప్రతి నటుడికి ఎక్కడ కొత్త కొత్తగా తీసుకొస్తావు ఆ గెటప్స్ అంటే ఇంకా నాకు పెద్ద వింతగా ఉన్నాడు. And I love him for constantly churning out these sort of things. And Puri, I wish you all the best. And for the company, I wish this team all the success. And ప్రేక్షకులు అండ్ చాలా బ్యూటిఫుల్ టూ సింగర్స్, తెలుగు ప్రతిభలు, ఇంత young talent with so much of energy, గర్వంగా గర్వంగా ఉంది. And thank you Anup and thank you Puri to have dared to bring such talents, this sort of music. And నిజంగా మనకు గర్వంగా ఉంది మన భాష నుంచి ఇలాంటి ప్రార్థన. And I was really flabbergasted with the way you performed. Wonderful, చాలా పాజిటివ్గా ఉంది ఇవాళ సాయంత్రం. Let the film, let the ism really grow and give my wonderful child who is a struggle. Puri, you have seen success. I want this film, ప్రేక్షకులకి, to work for my darling Kalyan. Thank you.